మరి మొదటి మాటగా మనం నేర్చుకున్నాం. ఏం నేర్చుకున్నాం? ఆయన మనలను క్షమించాడు కాబట్టి క్షేమంగా ఉన్నాం. మనం కూడా క్షమిద్దాం, క్షేమంగా ఉందాం. రెండో మాట, మాటను బట్టి మార్పు, అదే వాగ్దాన పలకరింపుతో పరదేశికు చేర్చాడు. మూడవ మాట, బాధ్యతను బరువు అనుకొనని కుమారుడు క్షేమాన్ని గురించి ఆలోచించాడు. నాలుగవ మాట, తండ్రి మాట తనయుని బాట, అంటే ఆయన నేనే మార్గం అన్నాడు. చెయ్యి విడిచిన తండ్రి మన చెయ్యి పట్టుకున్న కుమారుడిగా ఉన్నాడు. ఆ తర్వాత ఐదవ మాట ఏంటి? దప్పిగొన్న ప్రభు మన దప్పిక తీర్చేడు జీవ జలముల చేత. చేదు తిన్నాడు, మనకి తీపినిచ్చాడు. ఆరో మాట, ప్రభు సమస్తము నెరవేర్చాడు, మనలను నెరవేర్చమన్నాడు. చివరి మాట ఏంటి? అప్పగించుకున్న ప్రభు మనలను సజీవయాగముగా సమర్పించుకోమన్నాడు. కనుక మన జీవితాల్లో మనం వచ్చాము, ఉన్నాము, విన్నాము, ఇంటికెళ్ళి తిన్నాము అనుకుంటే కాదు, కానీ ఈ మాటలు మన జీవితాల్లో పనిచేస్తున్నాయా లేవా, అలాగ మనం ఉన్నామా లేవా, ప్రభు నీ కొరకు ఏం చేశాడు, నీవు ప్రభు కొరకు ఏం చేస్తున్నావు, మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఆలోచించి ప్రభు చేసిన త్యాగానికి కృతజ్ఞతగా మనము మన జీవితాలను సమర్పించుకోవాలి. ఆయన మన కొరకు ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఆ శ్రమలను బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం అనుభవించాలి వాస్తవానికి, కానీ మన ప్రభువే అనుభవించాడు మన మీద ఉన్న అపారమైన ప్రేమను బట్టి.